హాయ్ ఫ్రెండ్స్, ఓం నమ శివాయ. ఈరోజు మనమైతే తెలంగాణ రాష్ట్రంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలం అన్నపురెడ్డిపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భ్రమరాంభ సమేత మల్లికార్జున స్వామి దేవస్థానం చూడబోతున్నాం. ఈ టెంపుల్కి వెళ్ళాలి అనుకునే వాళ్ళు పాల్వంచ నుంచి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ టెంపుల్కి వెళ్ళే సమయంలో అంతా అడవిలో వెళ్తున్న ఫీలింగ్ ఉంటుంది. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది ఫ్రెండ్స్. మనకి సత్తుపల్లి నుంచి అయితే ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మొదటిగా ఈ వీడియో పూర్తిగా చూసే ముందు ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇకైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, ఈ టెంపుల్ వచ్చేసి చాలా చాలా ఆహ్లాదకరంగా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అతి భారీ విగ్రహాలతో నిర్మించబడింది. చూసేయండి, నంది విగ్రహం చూడండి, ఎంట్రన్స్లోనే చాలా అతిపెద్ద నందీశ్వరుడు. చూసేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మన గుడి నిర్మాణం కూడా చాలా పెద్ద శివలింగ ఆకారంలో ఉంటుంది. చూసేయండి, పూర్తిగా వీడియో చివరి వరకు చూడండి. చాలా ఫేమస్ టెంపుల్ అండి, చాలా మహిమ గల శివాలయం. చూసేయండి, అతి భారీ విగ్రహాలు చూడండి, శివపార్వతుల విగ్రహాలు. కంపల్సరిగా ఈ సైడ్ వచ్చిన వాళ్ళు పాల్వంచ కానీ ఇటు సత్తుపల్లి, భద్రాచలం వచ్చిన వాళ్ళు కంపల్సరిగా ఈ శివాలయాన్ని దర్శించండి. మీకు చాలా చాలా అనుభూతి, మంచి అనుభూతి కలుగుతుందండి. చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో నిర్మించారు ఈ శివాలయాన్ని. ఈ శివాలయం వచ్చేసి వందల సంవత్సరాల నుంచి మహిమ కలిగిన శివాలయంగా పేరుగాంచింది. చూసేయండి, శివాలయం పూర్తి వ్యూ మీకు క్లియర్గా చాలా అంటే చాలా క్లియర్గా చూపిస్తాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి చూసేయండి. శివలింగాకృతిలో శివాలయాన్ని నిర్మించారు. శివరాత్రి రోజు అయితే చాలా చాలా అంగరంగ వైభవంగా ఇక్కడ తిరునాళ్ళ జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఫుల్ వ్యూ చూడండి ఎలా ఉందో.
టెంపుల్ బయట చాలా ఆహ్లాదకరంగా మరియు చాలా భారీ విగ్రహాలు నిర్మాణం అయితే జరిగింది. చూసేయండి ఎంత క్లియర్గా ఎంత చక్కగా నిర్మించారో చూడండి. చూడండి టెంపుల్ వ్యూ చూసేయండి. శివలింగ ఆకృతి ఎన్నో సంవత్సరాల నుంచి ఈ శివాలయంలో పూజలు అందుకుంటున్నారు ఈ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారు. శ్రీకృష్ణుని విగ్రహం, అలానే శివాలయం పూర్తి వ్యూ. ఇంకా శివాలయం చుట్టూ చాలా చాలా అతి భారీ విగ్రహాలు అయితే నిర్మాణం జరిగిందండి. మీకు క్లియర్గా చూపిస్తాను వీడియోలో చూడండి. కొలను కూడా ఉంటుందండి. భక్తులు ఎవరైనా వచ్చిన వాళ్ళు కంపల్సరీగా కొలనులో పుణ్యస్నానాలు ఆచరించి స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాను. చూసేయండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉందండి శివాలయం. మన తెలంగాణ రాష్ట్రంలోనే అతిపెద్ద శివాలయాలలో గల ఒక శివాలయం అండి ఇది. చూడండి, చాలా అంటే చాలా నీట్గా నిర్మించారండి. శివుడి విగ్రహాలు, ఆంజనేయ స్వామి విగ్రహం, అలానే భక్తులకు అనువుగా కొలను. ఇక్కడ ఈ శివాలయానికి వచ్చి దేవుడి మాన్యం అలానే దేవుడికి సంబంధించిన ఆస్తులలో కల్లా అతి చాలా ఎక్కువ ఆస్తులు ఉన్నాయండి. మనకి ఈ శివాలయం చుట్టుపక్కల ఒక థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎకర్స్ స్వామివారి మాన్యమేనండి.
ఈ శివాలయాన్ని మాత్రం చాలా అద్భుతంగా నిర్మాణం జరిగింది. చూడండి, శివలింగం ఆకృతి చాలా అంటే చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. కంపల్సరిగా పాల్వంచ కానీ ఇటు సత్తుపల్లి కానీ వచ్చిన వాళ్ళు కంపల్సరిగా ఈ శివాలయాన్ని ఒకసారి వీక్షించండి. చాలా చాలా మంచి జరుగుతుందండి. ఎగ్జాక్ట్గా భద్రాచలం భద్రాద్రి రామయ్య టెంపుల్ కూడా thirty to thirty five kilometres దూరంలోనే ఈ శివాలయం ఉంటుందండి. చూడండి కొలను. యాక్చువల్గా ఈ కొలనులో ఎక్కువగా అడవి ప్రాంతం కాబట్టి కోతులు చిరాకు చేస్తాయని వాటర్ని అయితే ఉంచలేదండి. శివరాత్రికి అయితే కంపల్సరీగా చాలా చాలా నీట్గా మెయింటైన్ చేస్తూ ఉంటారు. భక్త కన్నప్ప విగ్రహం చూడండి. స్వామివారి భక్తికి నిదర్శనంగా భక్త కన్నప్ప విగ్రహాన్ని కూడా నిర్మించారు. స్వామివారి టెంపుల్ వ్యూ చూడండి, చాలా అద్భుతంగా ఉంటుందండి. కంపల్సరీగా వీడియో చివరి వరకు చూసిన వాళ్ళు ఒక లైక్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరెన్నో ఇటువంటి వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. అలానే మన ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. ఇటువంటి మరెన్నో అద్భుతమైన వీడియోలు మీరు చూడొచ్చండి. చాలా చాలా thanks అండి. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నారు, లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. ఇలానే మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you friends, చాలా చాలా ధన్యవాదాలు. టెంపుల్ని అయితే పూర్తిగా మీకు చూపించడం జరిగింది. ఒకసారి మీరు వీలైతే కంపల్సరిగా ఈ శివాలయాన్ని ఒక్కసారి దర్శించండి ఫ్రెండ్స్, అంతా శుభమే జరుగుతుంది. Thank you friends. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Please like, share and subscribe my channel.